మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ విషయంలో మీరు ఎవరి వైపు ఉంటారు? గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. కేంద్ర ప్రభుత్వం నుంచి చేస్తున్నటువంటి survey very important survey, miss అవ్వకుండా కామెంట్ చేయండి. chandrababu వైపు, జగన్ వైపు, ప్రైవేటు ప్రభుత్వ కాలేజీల ప్రైవేటీకరణ విషయంలో మీరు ఎవరి వైపు ఉంటారు? chandrababu వైపు, జగన్ వైపు? మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. సాక్షిలో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ చదువుతున్నాను. ప్రజల ఆందోళనని, రాజకీయ పార్టీల అభ్యంతరాలని ఏపీ ముఖ్యమంత్రి నారా chandrababu Naidu లెక్క చేయలేదు, అన్నంత పని చేశారు. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ టెండర్ నోటిఫికేషన్ రీసెంట్గా జారీ అయింది. తొలి విడత నాలుగు మెడికల్ కాలేజీలని పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో అప్పచెప్పేందుకు టెండర్ నోటిఫికేషన్ జారీ చేసింది ప్రభుత్వం. ఆదోని, మార్కాపురం, మదనపల్లె, పులివెందుల కాలేజీలను అప్పచెప్పేందుకు రంగం సిద్ధం చేసింది. మెడికల్ కాలేజీలు ఆరు వందల ఇరవై ఐదు పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల పీపీపీకి టెండర్ ప్రకటన ఏపీ ఎంఎస్ఐడిసి రిలీజ్ చేసింది. chandrababu Naidu పాలనలో ప్రజల ఆస్తుల ప్రైవేటీకరణ, ముఖ్యంగా మెడికల్ కాలేజీలు, ఆసుపత్రులు, అలాగే వైద్య విద్య మీద తీసుకున్న నిర్ణయాల మీద తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వైసీపీ, ఎంఆర్పీఎస్, ఇతర సామాజిక సంఘాలు ఈ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఇటు ప్రజల్లోని నిర్ణయం మీద ఆగ్రహవేశాలు వ్యక్తమవుతున్నాయి. సీఎంగా ఇన్నేళ్ల తన పాలనలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా కట్టని chandrababu పేదలు, మధ్యతరగతి ప్రజలకి సూపర్ స్పెషాలిటీ వైద్యం ఉచితంగా అందించాలనే లక్ష్యంతో తాము నిర్మించిన కాలేజీల్ని ప్రైవేటు చేతుల్లో పెడుతున్నారంటూ వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో తాము అధికారంలోకి వచ్చాక టెండర్లు తీసి తీరతామని జగన్మోహన్ రెడ్డి హెచ్చరించారు కూడా. మరోపక్క వైసీపీ మెడికల్ కాలేజీల వ్యవహారం మీద కాకరేకుతోంది. మెడికల్ కాలేజీలని ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం మోడ్లో, పీపీపీ మోడ్లో అభివృద్ధి చేస్తామని కూటమి ప్రభుత్వం చెప్తుండగా, పీపీపీ మోడ్ అంటే మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడమేనని వైసీపీ కమ్యూనిస్టులు ఆరోపిస్తున్నారు. ఈ వ్యవహారంలో కూటమి ప్రభుత్వం, విపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఈ తరుణంలో రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు నిరసనగా వైసీపీ ఆధ్వర్యంలో చలో మెడికల్ కాలేజీలకు పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నూతన మెడికల్ కళాశాల వద్ద నిరసన కార్యక్రమం చేపట్టేందుకు సిద్ధమైంది వైసీపీ. తమ ప్రభుత్వ హయాంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో పదిహేడు మెడికల్ కళాశాల నిర్మాణానికి శ్రీకారం చుట్టాం. ఐదు కళాశాల నిర్మాణం పూర్తయ్యి తరగతులను కూడా ప్రారంభమయ్యాయి. మరో రెండు మెడికల్ కళాశాలలు సిద్ధమయ్యాయి. వివిధ దశల్లో నిర్మాణం జరుగుతున్న మెడికల్ కళాశాలని పీపీపీ మోడ్ ఇచ్చేందుకు ప్రభుత్వం సన్నాహాలు జరుగుతుండగా ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ చలో మెడికల్ కాలేజీ పేరుతో నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చింది వైసీపీ. చలో మెడికల్ కాలేజీ ఆందోళన కార్యక్రమంలో ఎక్కడికక్కడ పార్టీ ముఖ్య నేతలు, పార్టీ అనుబంధ సంఘాల నేతలు పాల్గొంటున్నారు. అయితే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో వైసీపీ నిరసనలకు అనుమతి లేదంటున్నారు పోలీసులు. దీని మీద అంటే పీపీపీ మోడల్లో ప్రభుత్వ ప్రైవేటు పరం చేసేటువంటి ఈ ఆలోచన ఏదైతే ఉందో దాన్ని ఖండిస్తూ సుప్రీం కోర్టు మెట్లు ఎక్కడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. సుప్రీంకోర్టుకి మెట్లెక్కి మరీ దీన్ని కాపాడే ఉద్దేశంలో ఉన్న జగన్మోహన్ రెడ్డికి మీ సపోర్ట్ ఉంటుందా, ప్రభుత్వానికి మీ సపోర్ట్ ఉంటుందా? ఈ విషయంలో జనం ఎటువైపు ఉన్నారు, chandrababu వైపు, జగన్ వైపు? కంపల్సరీ కామెంట్ చేయండి.